Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్గా అరిసెలు అయితే చేస్తున్నానండి. ఇన్స్టెంట్ ప్యాకెట్తో అరిసెల్ని ఎలా చేసుకోవచ్చు అనేది అయితే మీ అందరికీ చూపించాలని ఈరోజు అయితే చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి కూడా షేర్ చేయండి. తెలియకపోయిన వాళ్ళకి తెలుస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇందులో ఇలాగా మొత్తం మిక్స్ చేసి ఉంటుందండి. బెల్లం బెల్లము అలాగే బియ్యం పిండి ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఇస్తారనమాట. మనం ఏం చేయవసరం లేదు. మనకు రాకపోయినా సరే ఈ ప్యాకెట్ తీసుకొని ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈ సంక్రాంతికి కొంతమంది బయట ఉంటారు కదండి, చేసుకోవడానికి రాకపోయిన వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. దీని ప్రైజ్ వచ్చేసి నాకు సెవెంటీ రూపీస్ పడిందండి. ఇది వచ్చేసి దీంట్లో నేను కోకోనట్ అలాగే నువ్వులు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని మనం నూనెలో ఫ్రై చేసుకోవడమే. నార్మల్గా ఎలాగైతే అరిసెలు చేసుకుంటారో అలానే చేసుకోవాలి. చాలా సింపుల్గా రాకపోయిన వాళ్ళ కూడా ఈజీగా చేసుకుంటారండి ఈ ప్యాకెట్తో. ఆన్లైన్లో అమెజాన్లో మీ అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. ఇలా బాగా కలుపుకున్నాక మనం మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఇలా చేసుకోవాలి. మీకు తెలిసిందే కదా అరిసెలు ఎలా చేసుకుంటారనేది. ఇలా ఒక కవర్ కట్టి నేనైతే ఇలా చేశానన్నమాట. మీరు కవర్ ఓన్లీ కవర్తో కూడా ఆయిల్ రాసి ఇలా చేసుకోవచ్చు. నేను ఈ సైజులో చేసుకున్నాను. కొంచెం మందంగా చేసుకోవాలి. చేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో ఏంటి ఇది పడుంది అనుకుంటున్నారా? నేను ముందు చిప్స్ అయితే ఫ్రై చేశానండి, అందుకనే ఇలా ఉంది. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల వరకు బాగా వేగాలి కదా, అందుకని. ఇలా ఫ్రై అయ్యాక అదే పైకి వచ్చేస్తుంది. నేను ఒక్కొక్కటిగా వేసానమాట. మీరు కావాలంటే రెండు మూడు వేసుకోవచ్చు. కడాయి కొంచెం పెద్దగా ఉంటే ఇలాగా టర్న్ చేసుకొని మీరు వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. ఇలా తీసుకున్నాక ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నె అయినా ఏదైనా పెట్టి కొంచెం అనిస్తే ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలానే ప్రతి ఒక్కటి కూడా చేసుకోవచ్చు. ఇది ఎవరికంటే ఈజీగా ఉంటుంది, బయట ఉన్న వాళ్ళకి అలాగే చేసుకోవడానికి రాకపోయిన వాళ్ళకి ఇలాంటి చాలా బాగా యూజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో దీని లింక్ అయితే పెడతాను, అమెజాన్దైనా ఫ్లిప్కార్ట్దైనా చూడండి. కామెంట్ కూడా చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది. నేనైతే ఇలానే ప్రతి ఒక్కటిని కూడా చేసుకున్నాను. ఇదిగోండి, ఇలానే అన్నీ అయితే చేసుకోవాలి. నా వాయిస్ కొంచెం బాగాలేదండి, జలుబు చేసింది, అందుకనే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.